పని చెయ్యకుండానే. ఆహా, ప్రతి నెల ఒక స్థిరమైన ఆదాయం. ఈ ఆలోచన ఎంత బావుంటుంది కదా!
ఖచ్చితంగా, ముఖ్యంగా స్టాక్ మార్కెట్ నుండి.
అవును, స్టాక్ మార్కెట్ నుండి డివిడెంట్ల రూపంలో నెలకొక 50,000 రూపాయలు వస్తే ఇది మనలో చాలామంది కల.
పైగా చాలామంది ఏమనుకుంటారంటే ఒక 3-4% డివిడెండ్ ఇచ్చే పెద్ద కంపెనీల stocks తీసుకుంటే చాలు, ఈ కల నిజమైపోతుందని.
సరే, ఈరోజు ఈ కలను కాస్త లోతుగా విశ్లేషిద్దాం. కాని పునాది వేయగానే ద్రవ్యోల్బణమనే గాలివాన దాన్ని తినేయడం మొదలుపెడితే అప్పుడు పరిస్థితేంటి?
సరిగ్గా అదే పాయింట్. ఈ వ్యూహంలో కనిపించని మొదటి పెద్ద అడ్డంకి ద్రవ్యోల్బణం.
అంటే ఇన్ఫ్లేషన్.
అవును. ఒక ఉదాహరణకు మనకొక 4% డివిడెండ్ రాబడి వస్తుందనుకుందాం. కానీ దేశంలో ద్రవ్యోల్బణం 6% ఉంటే
అప్పుడు మన నిజమైన రాబడి -2% అవుతుంది.
కరెక్ట్. అంటే మనం ప్రతి నెలా 50,000 సంపాదిస్తున్నామని సంతోషపడతాం. కానీ నిజానికి మన డబ్బు విలువ సైలెంట్గా కరిగిపోతోందనమాట.
తగ్గిస్తుందనుకుందాం. కానీ వచ్చిన డబ్బైనా మన జేబులోకి పూర్తిగా వస్తుందా?
అక్కడికే వస్తున్నాను. ఇక్కడే రెండో పెద్ద సమస్య ఉంది, పన్నులు.
పన్నులు?
ఆశ్చర్యంగా చాలామంది దీన్ని మర్చిపోతారు. stocks అమ్మితే వచ్చే లాభాలపై పన్ను వేరు, డివిడెండ్లపై పన్ను వేరు. డివిడెండ్ ఆదాయం మన మొత్తం ఆదాయంలో కలిసిపోతుంది.
ఓ, అంటే మన ఇన్కమ్ tax స్లాబ్ ప్రకారం పన్ను కట్టాలా?
అవును, దానిపై మన స్లాబ్ ప్రకారమే పన్ను చెల్లించాలి.
ఒక్క నిమిషం. అంటే ఒకరు 30% పన్ను స్లాబ్లో ఉంటే వచ్చిన ప్రతి 100 రూపాయల డివిడెండ్లో 30 రూపాయలు ప్రభుత్వానికే వెళ్ళిపోతాయా?
ఖచ్చితంగా. సంవత్సరానికి 6 లక్షల డివిడెండ్ అంటే నెలకి 50,000 వస్తే దానిమీద పన్నులు, సెస్సులు అన్నీ కలిపి దాదాపుగా 1,87,000 వరకు కట్టాల్సి రావచ్చు.
అమ్మో, 1,87,000!
అవును. అంటే చేతికి వచ్చేది 4,12,000 మాత్రమే. అంతేకాదు, ఈ డివిడెండ్ ఆదాయం ఒక స్థాయి దాటితే మనం ముందుగానే అడ్వాన్స్ tax కూడా కట్టాలి.
అంటే ఇది మరో తలనొప్పి అన్నమాట.
అవును.
నేను కూడా డివిడెండ్ ఆదాయం చాలా సులభం అనుకున్నాను. కానీ కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, అంటే పిఎస్యూస్, చాలా మంచి డివిడెండ్లు ఇస్తాయి కదా, వాటిలో పెట్టుబడి పెట్టడం మంచిదే కదా అని చాలామంది అనుకుంటారు.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే మనం మూడో ప్రమాదాన్ని గమనించాలి: మూలధన వృద్ధిని కోల్పోవడం.
Capital appreciation.
అవును. అంటే మనం కొన్న షేరు ధర పెరగడం. ఒక కంపెనీ తన లాభాలను మళ్లీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టకుండా వాటాదారులకు డివిడెండ్ల రూపంలో పంచేస్తుంటే ఆ కంపెనీ వృద్ధి నెమ్మదిస్తుంది.
దానివల్ల షేర్ ధర కూడా పెరగదు.
పెరగదు. మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఒక ఉదాహరణ చూద్దాం. అధిక డివిడెండ్ ఇచ్చే ఒక కంపెనీ షేర్ ధర 2009లో 500 రూపాయలు ఉంటే 10 ఏళ్ల తర్వాత కూడా దాదాపు 580 దగ్గరే ఉంది.
ఏంటి, పదేళ్లలో కేవలం 80 రూపాయలా?
అంతే. అంటే 10 ఏళ్లలో ఒక మంచి రెస్టారెంట్లో ఫ్యామిలీ డిన్నర్ బిల్లు పెరిగినంత కూడా ఆ షేర్ ధర పెరగలేదు. డివిడెండ్లు వచ్చినా ఇది మంచి పెట్టుబడి ఎలా అవుతుంది?
అంటే తక్షణ ఆదాయమనే ఎరలో పడి అసలైన సంపద సృష్టిని దాన్ని పక్కన పెట్టేస్తున్నామన్నమాట.
అవును, మనం చూడాల్సింది మొత్తం రాబడి, Total Return. అంటే మూలధన వృద్ధి ఇంకా డివిడెండ్ రాబడి రెండు కలిపి చూడాలి.
ఒక లెక్క ప్రకారం చూస్తే?
సింపుల్గా చెప్పాలంటే 3% డివిడెండ్ 5 ఏళ్లలో 15% లాభం ఇస్తే, అదే సమయంలో 12% వార్షిక వృద్ధితో పెరిగే స్టాక్ 5 ఏళ్లలో 76% కంటే ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. తేడా చాలా స్పష్టంగా ఉంది కదా?
చాలా స్పష్టంగా ఉంది. సో ఫైనల్గా మనం ఏమర్థం చేసుకోవాలి? డివిడెండ్ ఆదాయం అనే ఆలోచన వినడానికి చాలా బాగున్నా,
ఆకర్షణీయంగా ఉన్నా
దాన్ని మాత్రమే నమ్ముకుంటే ద్రవ్యోల్బణం, పన్నులు, ఇంకా ముఖ్యంగా మూలధన వృద్ధిని కోల్పోయే ప్రమాదం పొంచి ఉందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ఇప్పుడు ఒక ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం. మన పెట్టుబడి నిర్ణయాలను నడిపించేది తక్షణ అవసరమా, లేక దీర్ఘకాలిక సంపద సృష్టించాలనే లక్ష్యమా?
మంచి ప్రశ్న. సహనం కోల్పోయి స్వల్పకాలిక రాబడిని ఎంచుకోవడం వల్ల మనం అసలైన ఆర్థిక స్వేచ్ఛకు ఎంత దూరమవుతున్నాం? ఆలోచించాలి.